హల్లెలూయా. అందరికీ ప్రైజ్ the lord అండి. ఈరోజు మనం హల్లెలూయా అనే పదంలో ఉన్న శక్తి అది ఎంత అర్థవంతమైందో తెలుసుకొని పోతున్నామండి. అయితే చాలామంది బైబిల్లో అసలు హల్లెలూయా అనే పదం లేదు కదా అని కొంతమంది చెప్పరు. అయితే అన్ని లాంగ్వేజెస్లో బైబిల్లో అన్ని లాంగ్వేజెస్లో హల్లెలూయా అనే పదం రాయబడింది. కానీ తెలుగు తర్జుమాలకు వచ్చేసరికి ప్రభువును స్తుతించుడి అనే మాట దానికి తర్జుమాగా ఉపయోగించారు. సో బైబిల్లో హల్లెలూయా అనే పదం ఉందండి. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 3 నుండి 6 వచనాలని మనం చూసినట్లయితే ఇంగ్లీష్ బైబిల్లో అయితే స్పష్టంగా అక్కడ ప్రభువును స్తుతించుడు అనే మాటకి హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా అని రాయడం జరుగుతుంది. ఇక్కడ మనం తెలుగులో చూసినట్లయితే అప్పుడు ఆ 24 పెద్దలును 4 జీవులును సాగిలపడి ఆమేన్ ప్రభువును స్తుతించుడి అని చెప్పుచు సింహాసనాసీనుడగు దేవునికి నమస్కారము చేసిరి. స్తోత్రం సర్వోన్నతుడా, ఈ యొక్క వాక్య భాగం ద్వారా మీరు ఏం మాట్లాడాలని ఆశపడుతున్నారో మా అందరితో మాట్లాడండి. నీ యొక్క మాటల్లో ఉన్న సారాన్ని మేము గ్రహించడానికి మా ఆత్మీయ మనోనేత్రాలను తెరిచి మీరే మాతో మాట్లాడి బలపరచమని, వినగల చెవి గ్రహింపగల హృదయం మా ప్రతి ఒక్కరికి ఇచ్చి నడిపించమని యేసునామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. అయితే ఇదే వాక్యంను మనం ఇంగ్లీష్లో చూసినట్లయితే ఆమేన్ హల్లెలూయా అని రాయబడుతుందండి. మీరు కావాలంటే ఇంగ్లీష్ బైబిల్లో ఒకసారి చూడొచ్చు. హల్లెలూయా అనే మాట చాలా నిజానికి చాలా అర్థవంతమైందండి. హల్లెలూయా అనే పదాన్ని మనం కొంచెం విభాగించి చూసినట్లయితే, విడదీసి చూసినట్లయితే యా అనే పదానికి యావే అంటే హీబ్రూలో యావే అని రాయబడింది, అది యెహోవా. హల్లే అంటే మహిమ చెల్లించుచున్నాము అంటే దాన్ని కంప్లీట్గా మనం చదివినట్లయితే హల్లెలూయా, యల్లేలూయా అనే మాటకి అర్థం దేవునికి స్తోత్రము, దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తుతి చెల్లించుచున్నాను, దేవుని మహిమపరచుచున్నాను, ఇలాంటి మాటలన్నీ వస్తూ ఉంటాయండి. అయితే హల్లెలూయా అనున్నది ఏదో తప్పు పదంగానో ఈ రోజుల్లో చాలామంది కూడా ఏదో బూతు మాటగా కూడా అనుకుంటున్నారు. హల్లెలూయా చెప్పని వారు హల్లెలూయా చెబుతుంటే ఏదో వింతగా చూస్తూ ఉన్నారు. మరి హల్లెలూయా అనేది బైబిల్లో ఉన్న పదమేనండి. అది ఒక దైవిక ఘోష. కీర్తనల గ్రంథంలో, ప్రకటన గ్రంథంలో చాలా చోట్ల హల్లెలూయా అనే పదం వ్రాయబడింది. కానీ మనకి తెలుగు తర్జుమాలో ప్రభువును స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి అనే మాటగా రాయబడింది. బైబిల్ గ్రంథం యొక్క మధ్య భాగం, మనం చివరి భాగం హల్లెలూయాతోనే నిండి ఉంది మొత్తం. అయితే కీర్తనల గ్రంథంలోనేమో కీర్తనల గ్రంథం మందు భూమి మీద హల్లెలూయా కేక వినబడుచు ఉంటే ప్రకటన గ్రంథంలో మట్టుకు పరలోకంలో హల్లెలూయా అనే కేక మనం చూస్తున్నాం కదండి ఇప్పుడు.
అయితే ఈ భూమి మీద ఉన్నప్పుడే మనము ప్రభువును స్తుతించకుండా, దేవుని ఆరాధించకుండా, దేవునిలో ఆనందించకుండా పరలోకం వెళ్ళాక మరి మనం ఏమని స్తుతిస్తాం, ఏమని ఆరాధిస్తాం, ఎలా ఆనందిస్తాం? హల్లెలూయా అనే పదం అనుక్షణము అక్కడ పలకబడుతుంది. మనం ఇక్కడే పలకకుంటే అక్కడ బోరింగ్గా ఫీల్ అవుతాం. ఎలా పలుకుతాం, ఎలా ఆనందిస్తాం? ఒకసారి ఆలోచించండి. ఒకవేళ మీకు ఇప్పటివరకు తప్పుగా ఎవరైనా చెప్పారేమో హల్లెలూయా అనే పదం గురించి, ఒకసారి మీరే ఆలోచించండి, మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. హల్లెలూయా అనే పదం చాలా శక్తివంతమైనది. అయితే మనం ఎప్పుడైతే హల్లెలూయా హల్లెలూయా అని పలుకుతూ ఉంటామో, కొన్ని సందర్భాల్లో మీరు చూడొచ్చు, ఆల్ నైట్ ప్రేయర్స్ పెట్టినప్పుడు చాలామంది దైవ సేవకులు హల్లెలూయా హల్లెలూయా అని బిగ్గర బిగ్గర గట్టి గట్టిగా చెప్తూ ఉంటారు. ఎందుకంటే నిద్రపోతున్న వారు సైతము ఆ మాటకి లేస్తారు కాబట్టి అంత బిగ్గరగా చెప్తారు. ఎందుకంటే ఆ మాటలో శక్తి రిలీజ్ అవుతుంది. ఎప్పుడైతే మనం దేవుని స్తుతిస్తూ ఉంటామో, ఈ మాటని పలుకుతూ ఉంటామో, ఈ మాట ద్వారా దేవుని కొనియాడుతూ ఉంటామో, దైవిక బలం మనం పరలోకం నుండి పొందుకుంటాం. ఎందుకంటే మనల్ని బలపరుచున్నది ఆయనే. ఆయన మాట మనల్ని బలపరుస్తుంది, ఆయన మనల్ని బలపరుస్తాడు, ఆయన వాక్కు మనల్ని బలపరుస్తుంది. మీరు బైబిల్ గ్రంథంలో చూడొచ్చు, యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం 1వ వచనంలో, ఇశ్రాయేలుల భయము చేత ఎవడును వెలుపలికి పోకుండాను లోపలికి రాకుండాను యెరికో పట్టణ ద్వారము గట్టిగా మూసివేయబడి ఉండెను. యెహోషువ గ్రంథము 6వ అధ్యాయం 1వ వచనంలో చూడొచ్చు. ఇక్కడ దట్టమైన ప్రాకారములు, ఇనుప తలుపులు, ఇత్తడి గడియలు, వాటిని పడద్రోయుటకు ఇశ్రాయేలు ఉపయోగించిన ఆయుధం ఏంటి? స్తుతి కేకలు. మనం కూడా ఎప్పుడైతే ఈ విధంగా స్తుతి కేకలను వేస్తూ ఉంటామో మన జీవితంలో ఉన్న వాటిని అసాధ్యమైనవి సాధ్యము చేసుకోగలుగుతాము.
మనం.
ఇక్కడ యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బూరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటంగా కేకలు వేయగా ప్రాకారములు కూలెను అని 6వ అధ్యాయం 20వ వచనంలో సెలవిచ్చుచున్నది. అవును, నేడును స్తుతి కేకలు వేయగా అడ్డముగా ఉన్న ప్రతీది పడద్రోయబడుతుందని దేవుని వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది కదండి. ఈ రోజున మీకేది అడ్డుగా ఉంది? మీకు అడ్డుగా మూయబడి ఉన్న ఆ యెరికో ఏమిటి? మూయబడి ఉన్న ద్వారాల ముందర మీరు నిలిచి ఈ రోజున హల్లెలూయా అని చెప్పండి. తప్పకుండా మన జీవితంలో కార్యం జరుగుతుంది. దేవునికి ఒక స్తుతి కేక వేయండి అక్కడ నిలవబడి. ఈ రోజున మీ చేతికి తగిలించబడి ఉన్న ఆ బేడీలతో, ఆ సంకెళ్లతో, ఆ శోధనలతో, ఆ యొక్క ఇనుప గడియలతో, ఇత్తడి తలుపులతో ఒక్కసారి హల్లెలూయా గీతం పాడండి, ఒక్కసారి స్తుతి కేకలు వేయండి. తప్పకుండా మీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. స్తుతిలో అంత శక్తి ఉంది. ఈ హల్లెలూయా అనే పదంలో అంత శక్తి ఉంది. మన హృదయాలు హల్లెలూయా అని పలకకుండా కఠినపరచుకోకండి. ఒక్కసారి మీరే మరి వేరే తర్జుమాలు కూడా చదివి ఆలోచించండి. ముఖ్యంగా హెబ్రోలో చదివినట్లయితే ఈ పదానికి చాలా ప్రయారిటీ ఇచ్చారు.
మీ సమస్యల ఎదుట నిలవబడి బిగ్గరగా మీరు హల్లెలూయా అని ఆర్భటించండి. దేవునికి ఒక స్తుతి కేక వేయండి. నిశ్చయముగా మనకు దేవుడే జయమును అనుగ్రహిస్తాడు. ఈ లోకంలో కూడా మనం చూడొచ్చు, ఈ లోకంలో ఉన్న వాళ్ళు చాలామంది వారి జీవితంలో ఉన్న అపశకునాలు, శాపాలు, ఇంకా పలు రకాలైన సమస్యలు ఏదైనా పోవాలి అంటే వాళ్ళు గట్టి గట్టిగా గట్టి గట్టిగా మేళాలను వాయించుతూ ఉంటారు. అందరు ఏకముగా కూడి మేళాలు వాయించుతూ ఉంటారు. ఎందుకంటే అది వాళ్ళకి అలా చేస్తే జరుగుతుంది అని వాళ్ళ విశ్వాసం. వాళ్ళకున్నంత విశ్వాసం కూడా మనకు లేదా? ఎప్పుడైతే సంఘముగా కూడుతామో, ఎప్పుడైతే బిగ్గరగా హల్లెలూయా చెప్తామో మేళాలతో, మ్యూజిక్స్తో, తప్పకుండా మన జీవితంలో జయం జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, బూరలు ఊదగా వాళ్ళందరూ కలిసి బూరలు ఊదారు, కేకలు వేశారు. అప్పుడు ప్రాకారాలు కూలిపోయాయి. మీరు చర్చ్లోకి వెళ్ళినప్పుడు మ్యూజిక్స్తో పాటు సంఘముగా కూడినప్పుడు బిగ్గరగా హల్లెలూయా అని కేక వేయండి, సిగ్గుపడకండి. దేవుని స్తుతించుటలో, దేవునికి కేక వేయుటలో, స్తుతి కేకలు వేయుటలో సిగ్గుపడకండి. అప్పుడు మన జీవితంలో అద్భుతం జరుగుతుంది. ఈ రోజున మీరు ఏ సమస్యతో బాధపడుతూ పోరాడుతున్నారో, ఏ విజయం లేక నిరుత్సాహంతో ఫెయిల్యూర్గా ఉన్నారేమో, ఒక్కసారి మీరు కేక వేసి చూడండి. హృదయపూర్వకంగా కేక వేసి చూడండి. నిశ్చయముగా దేవుడే జయం అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈ యొక్క వాక్య భాగం ద్వారా మా అందరితో మాట్లాడి బలపరిచినందుకు నీ కృతజ్ఞతలు. హల్లెలూయా అనే పదంలో ఉన్న శక్తిని మాకు తెలియజేసినందుకు నీ వందనాలు ప్రభువా. స్తుతి కేకలు వేయడానికి మాకును సహాయం చేయమని మా అందరితో మాట్లాడినందుకు నీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్.